జీవనన్న నాయక
గాంధీ సోనియా గాంధీ high high Congress, high high Congress. Sonia Gandhi గారి నాయకత్వం.
కాంగ్రెస్ పార్టీ, సోనియా గాంధీ గారి నాయకత్వం, సోనియా గాంధీ గారి నాయకత్వం, రాహుల్ గాంధీ గారి నాయకత్వం.
సోనియా కాంగ్రెస్ పార్టీ, సోనియా గాంధీ, high Congress, జై జై కాంగ్రెస్, హై హై జీవన్, జై జై జీవన్, హై హై జీవన్, జై జై జీవన్. సోనియా గాంధీ గారి సోనియా గాంధీ గారి నాయకత్వం, రాహుల్ గాంధీ గారి నాయకత్వం. తెలంగాణ వరప్రధాని సోనియా గాంధీ గారి నాయకత్వం, తెలంగాణ వరప్రధాని సోనియా గాంధీ గారి నాయకత్వం, తెలంగాణ ఇచ్చిన సోనియా గాంధీ గారి నాయకత్వం, జీవనన్న గారి నాయకత్వం.
అయ్యా
జై జీవన్.
బ్రెడ్ సార్, బ్రెడ్ షుగర్
అంతే
లేదు సార్, నేను ఆ మాట లేదు సార్, ఆ మాట దయచేసి ఆ మాట దుర్గన్న లేదు సార్, ఎవరు అనుకుంటారు, ఎవ్వరు అనుకోరు సార్, ఎవ్వరు అనుకోరు.
కొద్దిమంది నేను పోతాను కానీ ఫోన్ కాదు, కొంతమంది అనుకుంటున్నారు పోతా అని చెప్పాను. నన్ను గట్ట అనుకుంటున్నారు.
దేవుని దయ వల్ల మంచిగా ఉండాలి, నిండు నూరేళ్ళు శంకర, నిండు నూరేళ్ళు ఉండాలి సార్.
నేనా సత్యదాకా
ఎవరమైనా అంతే కదా సార్.
మేడం.
ఫాస్టింగ్.
ఈ కేక్ అందరికి కేక్
Congress party high high Congress, high high Congress, Congress party నాయకత్వం, జీవనన్న గారి నాయకత్వం, సోనియా గాంధీ గారి నాయకత్వం.
తన జయంతి జరుపుకోవడం నిజంగా ఒక గర్వకారణం అని చెప్పుకోవచ్చు. ఆ మహాతల్లి చేసిన నిర్ణయం మరి ఇవాళ తెలంగాణ రాష్ట్రం అన్ని దిశల్లో పురోగతి సాధించి బడుగు బడుగు బలహీన వర్గాలకు సంక్షేమం ధ్యేయంగా, రాష్ట్ర ప్రజల సంక్షేమ ధ్యేయంగా పనిచేస్తుందని చెప్తూ మరి అవకాశం ఇచ్చిన మీ అందరూ కూడా మరొకసారి కృతజ్ఞతలు చెప్తూ.
భవన్లో కాంగ్రెస్ పార్టీ జిల్లా అధ్యక్షులు
బర్త్డే కార్యక్రమం ముఖ్య అతిథులందరికీ సోనియా గాంధీ గారి బర్త్డే చేస్తున్న సందర్భంగా సోనియా గాంధీ గారు ఆంధ్రప్రదేశ్ ఉమ్మడి రాష్ట్రంలో ఉన్నప్పుడు ఆంధ్రాకు నష్టం, తెలంగాణకు తెలంగాణ ప్ర ప్రకటించిన వారిపటికీ ఆంధ్ర లోపట నూట డెబ్బై స్థానాలకు కాంగ్రెస్ పార్టీకి నష్టం జరుగుతుందని తెలిసి ఉండి కూడా తెలంగాణ ప్రధాని తెలంగాణ ప్రదానం చేసిన విషయం మన అందరికీ తెలుసు. ఎంతో కష్టపడి తెలంగాణ ఇచ్చినందుకు సోనియా గాంధీ గారికి కాంగ్రెస్ పార్టీ వాళ్ళు, ఇతర అన్ని పార్టీల వాళ్ళు రుణపడి ఉండాలి. ఎందుకంటే సోనియా గాంధీ గారు ఇచ్చిన తెలంగాణకి ఆదర్శంగా తీసుకొని అందరూ అభివృద్ధి పదంలో ముందుకు నడుస్తున్నారు. కాంగ్రెస్ పార్టీని ఆదరించినారు. ఎప్పటికీ సోనియా గాంధీని మరవకుండా ఆదరించి కాంగ్రెస్ పార్టీని ముందుకు తీసుకెళ్లి అభివృద్ధి పదంలో పాల్పంచుకోవాలని చెప్పి మనవి చేసుకుంటూ అవకాశం.
నాయకురాలు సోనియా గాంధీ జన్మదిన సందర్భంగా పెద్దలు మన అందరి ప్రియతమ నాయకులు జీవన ప్రధాని సోనియా గాంధీ గారికి అవకాశమే కావాలి అనుకుంటే ప్రధానమంత్రిగా బాధ్యతలు నిర్వర్తించినటువంటి రాజీవ్ గాంధీ గారి మరణానంతరము ప్రధానమంత్రిగా కూడా బాధ్యతలు చేపట్టే అవకాశం ఉండే. కానీ ప్రధానమంత్రిగా బాధ్యతలు చేపట్టడం కాదు, భరత జాతి సంక్షేమము, శ్రేయస్సు, సమైక్యత ముఖ్యం, నాకు పదవి ముఖ్యం కాదు అని చెప్పని దేశ సంక్షేమం కోసం పాటుపడిన మహా గొప్ప వ్యక్తి సోనియా గాంధీ గారు. అట్లాంటి సోనియా గాంధీ గారు నాయకత్వం వహిస్తున్న కాంగ్రెస్ పార్టీలో కార్యకర్తగా ఉన్నందుకు హర్షిస్తూ ఈరోజు ఇక్కడ జన్మదిన వేడుకల్లో పాల్గొన్న పెద్దలందరికీ కూడా అభినందనలు చెప్తూ మరి మన నందన్న గారికి కూడా అధ్యక్షులుగా బాధ్యతలు స్వీకరించిన తదుపరి సోనియా గాంధీ గారి జన్మదిన వేడుకల్లో పాల్గొనడం వారికి ఆర్థిక శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.
యూత్ కాంగ్రెస్ బీరం రాజ్ మధు గుండ మధు నిహాల్ నిహాల్ భాయ్.
ఇందిరా భవన్లో సోనియా గాంధీ గారి జన్మదిన సందర్భంగా ఏర్పాటు చేసినట్టు కార్యక్రమాన్ని సోనియా గాంధీ గారు మనకి అరవై ఏళ్ళ దాదాపు అరవై ఏళ్ళ దశాబ్దాల కళను మనకు సాకారం చేసి తెలంగాణ ఇచ్చిండ్రు. తెలంగాణ ఇచ్చిన తర్వాత నేను నష్టపోతున్నా అని ఆంధ్రాలో తెలిసిన తర్వాత కూడా తెలంగాణ డిక్లేర్ చేసిండ్రు. అంతా చేయడం వల్ల ఈరోజు ఏమైంది, తెలంగాణ అనేది మనం విడిపోయిన తర్వాత అభివృద్ధి పదంలో ముందుకెళ్తుంది. ఈరోజు ప్రతి అంటే ప్రతి ఒక్క ప్రజలు కూడా ఖచ్చితంగా సో సోనియా గాంధీకి కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ఆమె అడుగుజాడల్లో మన రాష్ట్రాన్ని అభివృద్ధి పరచుకోవడానికి ప్రతి ఒక్కరూ సహకరించాలని కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు.
గారి పుట్టినరోజు సందర్భంగా ఈ కార్యక్రమంలో పాల్గొన్న సోనియా గాంధీ గారు తెలంగాణను తీసుకొచ్చిన ఘనత తెలంగాణకు ప్రతి ఒక్కరూ రుణపడి ఉండాలి. ప్రతి ఎంతనో అరవై ఏళ్ళ పోరాటాన్ని సాకారం చేసిన ఘనత సోనియా గాంధీకే దక్కుతుంది. అదేవిధంగా ఆమె మహిళలకి కూడా ఎంతో ఎన్నో కార్యక్రమాలు చేపట్టడం జరిగింది. ఒక మహిళగా ఒక రాష్ట్రపతిని ఓ ప్ర ప్రతిభా పాటిల్ని ఏర్పాటు చేయడమే కాకుండా ఒక మీరా కుమారి గారిని స్పీకర్గా పెట్టడము అనేది కూడా, దళిత మహిళను పెట్టడం అనేది కూడా సోనియా గాంధీ గారు చేయడం జరిగింది. అదేవిధంగా చట్టాన్ని కూడా తీసుకురావడం జరిగింది. ప్రతి ఒక్క ప్రతి ఒక్కరికి అందాలనే ఒక ఈ సమాచార హక్కు చట్టం తీసుకురావడం జరిగింది. కూడా ఉపాధి హామీ పథకం తీసుకురావడం కూడా జరిగింది. అంటే ప్రతి ఒక్కరికి అన్ని పథకాలు అందే విధంగా సోనియా గాంధీ గారు చూడడం జరిగింది. తను మా ఇందిరాగాంధీ గారే కాదు కానివ్వండి, రాజీవ్ గాంధీ గారే కానీ ప్రాణాలు అర్పించినా కానీ దేశం కొరకు ఆమె పాటుపడమే కాదు, వాళ్ళ పిల్లల్ని కూడా ఇప్పుడు ప్రియాంక గాంధీ గారు, రాహుల్ గాంధీ గారిని కూడా ఇదే దేశానికి సేవ చేసే పదంలో నడిపించడం అనేది ఒక మహిళగా ఆయన ఆమె స్ఫూర్తికి ప్రతి ఒక్కరు కూడా కృతజ్ఞతలు తెలపాల్సిన విషయము. నిజంగా ఆమె చేసిన సేవలు ప్రతి ఒక్కరు ఒక తెలంగాణకే కాదు దేశానికి కూడా ఆమె చే సేవ ఎన్నో సేవా కార్యక్రమాలు చేయడం జరిగింది. కాబట్టి ఆమె నిండు నూరేళ్ళు ఆయుర ఆరోగ్యాలతో ఉండాలని ప్రతి ఒక్కరు కోరుకుంటూ ఆమె బాటలు నడవాలని కార్యకర్తలను అందరినీ కూడా కోరుకుంటున్నాను.
జిల్లా ప్రజల పక్షాన, జిల్లా కాంగ్రెస్ పార్టీ పక్షాన వారికి శుభాకాంక్షలు తెలియజేస్తూ వారు నిండు నూరేళ్లు జీవించాలని, మాకు స్ఫూర్తిని నింపాలని, దేశ సమైక్యతకు సమగ్రత కొరకు సూచన చేయాలని నా ఇష్టదైవాన్ని కోరుకుంటూ ఈరోజు సోనియా గాంధీ జన్మదినం తెలంగాణ ప్రజలకు ఆనందం. ఎందుకంటే గత కొన్ని సంవత్సరాలుగా తొలి దశ కానీ మలి దశ ఉద్యమంలో కానీ దాదాపు పదమూడు వందల పైగా విద్యార్థులు, యువకులు చనిపోతే ఒక కన్న తల్లిగా, తెలంగాణ తల్లిగా తెలంగాణ రాష్ట్రం ఇవ్వాల్సిందే, లాభ నష్టాలు పక్కకు పెట్టి తప్పకుండా తెలంగాణ ఇవ్వాల్సిందే అని చెప్పి ఇచ్చినటువంటి మహానాయకురాలు మరి శ్రీమతి ఇందిరాగాంధీ, శ్రీమతి సోనియా గాంధీ అని చెప్పక తప్పదు. ఇంకో ముందుకు వచ్చినట్టయితే స్వతంత్రం అనంతరం దేశానికి మోహన్ దాస్ కరంచంద్ గాంధీ గారు ఈ దేశానికి స్వతంత్రం తెచ్చిన తర్వాత స్వతంత్ర భాగంలో ఈ దేశాన్ని స్వతంత్రం సహించలేనటువంటి కొంతమంది గూండాలు వారిని చంపేయడం జరిగింది. అయినప్పటికీ కూడా స్వతంత్రం వచ్చిన తర్వాత కూడా రాజీవ్ గాంధీ గారు కానీ, ఇందిరాగాంధీ గారు, నెహ్రూ గారు కానీ అందరూ కూడా దేశ సమైక్యతకు, సమగ్రత కొరకు పాటుపడిన సందర్భాన్ని గుర్తు చేస్తా ఉన్నాను.
పుట్టినరోజును పురస్కరించుకొని శ్రీమతి సోనియా గాంధీ గారు మాజీ అధ్యక్షులైనటువంటి సోనియా గాంధీ గారు పుట్టిన ఇందిరా భవన్లో పెద్దలు మన ప్రియతమ నాయకులు జీవన్ రెడ్డి గారి అధ్యక్షతన ఇవాళ కేక్ కటింగ్ గాంధీ ఇందిరా భవన్లో కేక్ కటింగ్ చేయడం జరిగింది. యూపీఏ చైర్పర్సన్ ఉన్నప్పుడు సోనియా గాంధీ గారు భారతదేశంలో నిరుపేద కుటుంబాలకు కావాల్సిన మూడు చట్టాలను తీసుకొచ్చారు. ఒకటి సమాచార హక్కు చట్టము, రెండవది మహాత్మా గాంధీ ఉపాధి హామీ పథకము, మూడోది భారతదేశంలో ఏ నిరుపేద కుటుంబం కూడా ఆకలితో అలమటించకుండా ఫుడ్ సెక్యూరిటీ యాక్ట్ను తీసుకొచ్చి అందరికీ తిండి పెట్టిన గొప్ప దేవత లాంటి వ్యక్తి మన ప్రియతమ సోనియా గాంధీ గారు అని చెప్పక తప్పదు. ఏ ఏ రంగంలో తీసుకున్నా కూడా సోనియా గాంధీ గారి కృషి లేని రంగం భారతదేశంలో లేదు. అట్లాగే ఈ మధ్యనే నలభై రెండు శాతం రిజర్వేషన్ బీసీలకు అనే దాని మీద కూడా సోనియా గాంధీ గారు వర్కౌట్ చేసి రాహుల్ గాంధీ గారు చెవిలో చెప్పగానే అది రేవంత్ రెడ్డి గారి దృష్టికి రాగానే కాంగ్రెస్ ప్రభుత్వం తెలంగాణ రాష్ట్రంలో బీసీలకు రెండు నలభై రెండు శాతం రిజర్వేషన్ను అసెంబ్లీలో కానీ మన ఎమ్మెల్సీలో కానీ తీర్మానం చేసి గవర్నర్కు పంపితే కేంద్ర ప్రభుత్వం మోకాలంటే పక్కన పెట్టి, ఇవన్నింటికి మూల కారణం సోనియా గాంధీ గారు చెప్పక తప్పడు. వారు ఇవాళ అధ్యక్ష స్థానంలో లేకున్నా మాజీ అధ్యక్షురాలైనా భారతదేశ స్వాతంత్రం కొరకు, భారతదేశం సమగ్రత కొరకు కాపాడడానికి ఎంత కృషి చేస్తున్నారో పబ్లిక్ అంటే జనంలో అందరికీ తెలిసే, కానీ దాన్ని ఎక్కువ ప్రచారం లేదు. వారు లేని లోటు ఇవాళ స్పష్టంగా మన కాంగ్రెస్ ప్రభుత్వం లేని లోటు స్పష్టంగా కనబడుతుంది. కానీ వారి నిండు నూరేళ్లు ఆయుర ఆరోగ్యాలతో జీవించాలని కోరుకుంటూ ఇవాళ ఇందు సోనియా గాంధీ గారి కేక్ కటింగ్ కార్యక్రమంలో వారికి జో శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ముగిస్తున్నాం. జై కాంగ్రెస్.
శ్రీమతి సోనియా గాంధీ గారి జన్మదినాన్ని పురస్కరించుకొని ఈరోజు జిల్లా కాంగ్రెస్ కార్యాలయం ఇందిరా భవన్లో నిర్వహిస్తున్నటువంటి పురస్కరించుకొని శుభాకాంక్షలు తెలియజేస్తూ, అంటే వాస్తవంగా ఇవాళ తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు ఆకాంక్ష నెరవేర్చడం జరిగింది, కల సాకారం కాగలడం జరిగింది అని అంటే అది సోనియా గాంధీ గారి యొక్క దాతృత్వం అని చెప్పని చెప్పక తప్పదంటున్నాను. అంటే మరి డిసెంబర్ తొమ్మిది రెండు వేల తొమ్మిది ఆనాడు ఏదైతున్నదో తెలంగాణ రాష్ట్ర ఏర్పాటుకు అంకురార్పణ చేపట్టిన దినం అని చెప్పంటున్నాను. వారు ఆనాడు యూపీఏ చైర్పర్సన్గా ఇప్పుడే మిత్రులు అన్నట్టు ఎన్నో ప్రజాహిత కార్యక్రమాలు, సంక్షేమ కార్యక్రమాలు చేపట్టడంతో పాటుగా తెలంగాణ రాష్ట్ర ఏర్పాటుకు సంబంధించి ఆనాడు మరి రెండు వేల నాలుగు ఎన్నికల సందర్భంగా ఇదే కరీంనగర్ జిల్లా కేంద్రంలో నిర్వహింపబడ్డటువంటి ఒక ఎన్నికల ప్రచార కార్యక్రమంలో వారు ప్రకటించడం జరిగింది. వారి నిర్ణయానికి అనుగుణంగా ఏదైతుందో, అంటే వాస్తవంగా సాధారణ పరిస్థితుల్లోనైతే తెలంగాణ రాష్ట్రం ఏర్పాటు అనేది సాధ్యమైన పని కాదు. మరి అది ఏ ప్రభుత్వమే కానీ రాజకీయ పార్టీ కానీ తీసుకోబోయే నిర్ణయం రాజకీయంగా ప్రభావితం అవుతుంది. తెలంగాణ రాష్ట్ర ఏర్పాటుతో ఏదైతే ఉందో సీమాంధ్రలో ఉన్నటువంటి ఒక ఇరవై ఐదు పార్లమెంటు స్థానాలలో కాంగ్రెస్ పార్టీ కనుమరుగవుతుంది అని ఊహించి కూడా వీళ్ళు కేవలం పదిహేడు పార్లమెంటు స్థానాలే కలిగి ఉన్నటువంటి ఒక తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు, సరే let what may come, ఇవాళ తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు ఉద్యమం ఆత్మత్యాగాలు బలిదానాలకు ఏదైతుందో ఒక ముగింపు పలకాలే, ఈ రాష్ట్ర ఏర్పాటు అంశాన్ని శాశ్వత పరిష్కారం చూపెట్టాలనేటువంటి ఒక భావనతో ఏదైతుందో ఇలా రాష్ట్రాన్ని ఏర్పాటు చేసిన ఘనత శ్రీమతి సోనియా గాంధీ గారికి దక్కుతుందని చెప్పక తప్పదని చెప్పంటున్నాను. సోనియా గాంధీ గారు ఈనాడు కూడా పదవి అనేటువంటి ఒక కాంక్ష లేకుండా వీళ్ళు యూపీఏ రెండు పర్యాయాల అధికారాన్ని వచ్చి కూడా ఏదైతుందో ప్రజాహిత కార్యక్రమం చేపట్టడమే ప్రధానంగా మరి ముందుకు పోవడం జరిగింది తప్ప ఏనాడు కూడా పదవి గురించి ఆలోచన చేసినటువంటి ఒక మరి ఆలోచన చేయని గొప్ప కుటుంబం సోనియా గాంధీ గారు అని చెప్పని చెప్పక తప్పదు. మరి ఈనాడు కూడా తెలంగాణ రాష్ట్రం ఏర్పాటు కాబట్టి దశాబ్ద కాలం గడుస్తుంది. సరే, ఈ దశాబ్ద కాలంలో మనం అభివృద్ధి పదంగా ముందుకు పోయి ఉండొచ్చు, కానీ వాస్తవంగా తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు లక్ష్యం సామాజిక తెలంగాణ నిర్మాణం అని చెప్పంటారు. ఆ సామాజిక తెలంగాణ నిర్మాణ దిశగా ఏదైతుందో ఈనాడు మరి తెలంగాణ రాష్ట్ర ఏ ఇవాళ మనకు మరి వారికి సముచిత స్థానం కల్పించాలి, రాజ్యాంగం కల్పించిన హక్కులు వారికి కల్పింప చేయాలంటే ఒక భావన లక్ష్యంతో ఏదైతుందో మరి ముందు పోవడం జరుగుతుందని చెప్పంటున్నా. సమ్మిట్ ఏదైతుందో మరి నిన్న గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఆధ్వర్యంలో చేపట్టబడడం జరిగిందో మరి తెలంగాణ రైజింగ్ అంటే వాస్తవంగా తెలంగాణ రైజింగ్ అనేది ఏదైతుందో సామాజిక తెలంగాణ నిర్మాణంతోనే తెలంగాణ రైజింగ్ కావడం జరుగుతుందని చెప్పండి. ఆకర్షించబడ్డ పెట్టుబడులలో వీళ్ళ దళితులు, బలహీన వర్గాలు, అల్పసంఖ్యాక వర్గాలు, మా మహిళలు, ఆడబిడ్డలకు మరి వారికి సముచిత స్థానం కల్పింప చేయబడి వారికి ఏదైతుందో ఆ ఫలాలు కల్పింప చేయబడ్డప్పుడే మరి నిజమైనటువంటి ఒక రైజ్ తెలంగాణ రైజ్ కాబడ్డట్టుగా భావించడం జరుగుతుందని చెప్పంటున్నా. తప్పకుండా మల్లికార్జున ఖర్గే గారు అఖిల భారత కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులుగా, రాహుల్ గాంధీ గారు ఏదైతుందో లోక్సభలో ప్రతిపక్ష నాయకుడుగా మనకు మార్గదర్శకుడు రాహుల్ గాంధీ గారు అని చెప్పంటారు. ఇలా రాహుల్ గాంధీ గారు అన్నాడు మరి యావత్ భారతదేశంలో ఏదైతుందో భారత్ జోడో కార్యక్రమాన్ని చేపట్టి ఏ విధంగా అటు కర్ణాటక కానీ ఇటు తెలంగాణ రాష్ట్రం కానీ ఇలా కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పాటుకు మరి మనకు మార్గదర్శకులు రాహుల్ గాంధీ గారు అని చెప్పంటారు. మరి భారత్ జోడో కార్యక్రమం మనకి ఫలితాన్ని ఇచ్చి రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పాటు కావడం జరిగిందని చెప్పి అంటున్నాం. ఇలా సోనియా గాంధీ గారి యొక్క జన్మదినం అనేది ఇది కేవలం కాంగ్రెస్ పార్టీ శ్రేణులే కాకుండా యావత్ తెలంగాణ ప్రజానీకం, యావత్ తెలంగాణ సమాజం ఉత్సవం అని చెప్పి అంటున్నాను. ఇప్పుడు యావత్ తెలంగాణ సమాజం ఇవాళ తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు ఆనాడు భారతదేశానికి స్వతంత్రం వచ్చిందంటే మహాత్మా గాంధీ గారిని తలుచుకుంటామని చెప్పి అంటున్నాను. తెలంగాణ రాష్ట్రం ఏర్పాటు కావడం జరిగిందని చెప్పంటే సోనియా గాంధీ గారిని స్మరించుకున్నటువంటి ఒక మహానాయకురాలు, మరి గొప్ప నాయకురాలు సోనియా గాంధీ గారి మార్గదర్శకంలో కాంగ్రెస్ పార్టీ మరింత బలోపేతం కావడం, సామాజిక తెలంగాణ నిర్మాణం దిశగా ముందుకు పోవాలి, వీళ్ళ తెలంగాణ ఫలాలు ఏదైతుందో ప్రతి పౌరుడికి దక్కే విధంగా అందరం కలిసికట్టుగా కృషి చేయాలని చెప్పని నేను పేర్కొంటూ మరి ఈ కార్యక్రమాన్ని ఇంత జయప్రదంగా నిర్వహించడానికి తోడ్పడేటువంటి ఒక కాంగ్రెస్ శ్రేణులకు అందరికీ నేను హృదయపూర్వకంగా ధన్యవాదాలు చెప్తూ సెలవు తీసుకుంటాం. జై హింద్, జై కాంగ్రెస్. సోనియా గాంధీ గారి నాయకత్వం.